విజయవాడ వెస్ట్ సీటు విషయంలో చాలా ఉత్కంఠ నెలకొంది. పోతిన మహేష్ ఆయన Janasena పార్టీ తరఫున ఆ సీటు తనకు ఎలాగైనా దక్కించుకోవాలని చివరి నిమిషం వరకు ఆయన చేసిన పోరాటం మాత్రం మామూలుది కాదు. కానీ ఆయనకు అది జరగలేదు. పైగా ఆయన ఒక బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి. కానీ అక్కడ ఆ ఆ స్థానం ఇప్పుడు ఎవరికి వెళ్ళింది? భారతీయ జనతా పార్టీకి వెళ్ళి ఒక కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన నాయకుడికి వెళ్ళింది, అది కూడా సుజనా చౌదరి. అంటే ఇక్కడ బీసీకి అన్యాయం జరిగిందని అనుకోవాలి. ఎందుకంటే ఇప్పటికే Janasena లో బీసీలకు ప్రాధాన్యత లేదు, బీసీలకు అన్యాయం జరుగుద్దని ఆల్రెడీ కాకినాడలో ఆ మాజీ మేయర్ సరోజ్ గారు ఒక తీవ్రమైన విమర్శ చేశారు, కాపులకే పట్టం కడుతున్నారు అనేది. అయితే ఇక్కడ బీజేపీ ఒక రకంగా సుజనా చౌదరికి సీట్ ఇచ్చిన సీట్ ఎవరికి ఇవ్వాలనేది వాళ్ళ ఇష్టం. కాకపోతే పోతిన మహేష్కి ఇవ్వకపోవడం అది Janasena తన నమ్ము తనని నమ్ముకున్న నాయకుడికి న్యాయం చేయలేకపోవడం, ఒక రకంగా అక్కడ బీసీ సామాజిక వర్గానికి సంబంధించి వ్యక్తి కాబట్టి ఆయనకు అన్యాయం జరగడం, అంటే ఒక రకంగా సాక్రిఫైస్ చేసిందనుకోవాలా, లేదంటే తమ నాయకుల్ని తాము రక్షించుకోవడం. ఎందుకంటే Pawan కళ్యాణ్ గారు అంటా ఉంటారు, మా వీర నా మహిళల వైపు ఎవరన్నా కన్నెత్తి చూసిన ఒక్క మాట అన్నా జన సైనికులు ఏమన్నా అన్నా నేను ఊరుకోను, తాట తీస్తా దోలు తీస్తా అంటారు. అటు అటువంటప్పుడు ఆయన ఆయన బయట వాళ్ళు ఏదో చేస్తారంటే ఈయన ఏదో చేస్తారని చెప్పి కంటే పార్టీని నమ్ముకున్న సొంత నాయకులకి ఎందుకు సీట్ ఇవ్వలేకపోయారు అనే ప్రశ్న అయితే రేజ్ అవుతుంది. మిగిలిన వాళ్ళు బయట వాళ్ళు లేదంటారు, రాజకీయంగా వాళ్ళు ఆరోపణలు చేస్తారు, విమర్శలు చేస్తారు, వీళ్ళు ప్రతి విమర్శలు కౌంటర్లు ఉంటాయి. కానీ సో పార్టీని నమ్ముకుని విజయవాడలో వెస్ట్ సీటు కోసం ఆయన గ్రౌండ్ లెవెల్లో చాలా వర్క్ చేసుకున్నారు, చాలా ఖర్చు పెట్టున్నాడు ఆయన పోతిన మహేష్. ఖచ్చితంగా సీట్ ఇస్తే గెలుస్తానని అన్నారు, నిరాహార దీక్షలు చేశారు, నిరసన చేశారు. కానీ అవన్నీ కూడా ఏదో రేపొద్దున్న మన టీడీపీ Janasena బీజేపీ కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చేస్తే మీ అందరికీ పదవులు ఇచ్చేస్తాం, నామినేటెడ్ పదవులు అంటే ఎన్నని ఇస్తారు, ఎంతమందికని ఇస్తారు, వాళ్ళకి ఆ భయం ఉంటుంది. కాకపోతే ఎమ్మెల్యేగా ప్రజల్లో తిరిగారు, ఎన్నో వరకు ఎమ్మెల్యేగా గెలవాలనుకున్నారు. ఎమ్మెల్యే అభ్యర్థికి ఆ పేరు కనుక ప్రకటిస్తే తన బలం ఏంటో నిరూపించుకోవాలనుకున్నారు. ఇన్ని రోజులు చేసిన దానికి ఒక ప్రతిఫలం దక్కుండేది. దాదాపు ఒక పదేళ్లుగా ఆయన పార్టీలో ఉంటున్నారు, కంటిన్యూ అవుతున్నారు మొదటి నుంచి. కాకపోతే అది ఒక నిరాశే, ఒక రకంగా అన్యాయం అనుకోవాలి. అయ్యో పాపం జాలి జాలిపడాలో పోతిన మహేష్ని చూసి. చూద్దాం రేపు పొద్దున్న Pawan కళ్యాణ్ గారు ఎంత ప్రాధాన్యత ఇస్తారు ఇలాంటి వాళ్ళందరికీ.